Hi friends, welcome to Shyam Institute and welcome to Shyam Institute Daily Current Affairs. November 25, 2025. So November 25, 2025లో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దామండి. ముందుగా current affairs headlines. So today current affairs headlines వచ్చేసి మనకి సో నవంబర్ 24, 2020 పైన మన భారత సుప్రీంకోర్టుకి 25వ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సూర్యకాంత్ ప్రమాణ స్వీకారం చేయడం జరిగిందనమాట. సో దానికి సంబంధించిన విశేషం చూద్దామండి. అంతేకాకుండా ఇథియోపియా దేశంలో చాలా సంవత్సరాల తర్వాత, అంటే చాలా సంవత్సరాల తర్వాత, కొన్ని ఏళ్ళ తర్వాత, సుమారు ఒక 10,000 సంవత్సరాల తర్వాత అనుకోండి, అలాంటి ఒక సంబంధించినటువంటి ఒక అగ్నిపర్వతం మళ్ళీ ఇప్పుడు బద్దలు కావడం జరిగింది. ఒక వాల్కనో ఎరప్షన్ కావడం జరిగింది. సో ఏలి గుబ్బి అగ్నిపర్వతం, ఏలి అంటే తోక చిక్కుంటుంది, ఇది ఏలి గుబ్బి అగ్నిపర్వతం ఇథియోపియా దేశంలో సో జరిగిన విషయం. దీని ద్వారా చాలా కూడా ఈ అగ్నిపర్వతం అనేది పేరడం ద్వారా చాలా ఒక ప్రభావం ఉంది, ఇన్ఫ్లుయెన్స్ ప్రభావం జరుగుతూ ఉంది, ఎఫెక్ట్ అవుతూ ఉంది. దానిపైన చూద్దామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మరి బాలీవుడ్ దిగ్గజ నటుడు సో అతని ధర్మేంద్ర. సో వారు వృద్ధాప్యం నేపథ్యంలో చనిపోవడం జరిగింది. బాలీవుడ్ దిగ్గజ నటుడు కన్నుమూత అనే అంశం ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి రైల్వే, మన భారత రైల్వేకి చెందినట్టు ఒక సంస్థ మరి ఒక 68 ఒక 48 సంవత్సరాలు అయింది ఏర్పాటు చేయబడి. సో ఆ యొక్క వార్షికోత్సవం జరిగిందండి. ఇరిసెట్, ఇది హైదరాబాద్లో ఉంటుంది. దానిపైన విశేషం చూద్దాం. అండ్ ఆపదలో ఉన్నటువంటి మహిళలకి ఎలాంటి ఆపద వచ్చినా కూడా, సో ఇట్లా గృహహింస కానివ్వండి అండ్ వివిధ ఈవి టీజింగ్స్ కానివ్వండి, ఇలాంటి నేపథ్యంలో సో ఆపద వస్తే ఒక మేము ఆదుకుంటామని చెప్పేసి కేంద్ర మన జాతీయ న్యాయ కమిషన్ ఒక ఏం చేసిందంటే NCW, National Commission on the Women, ఒక హెల్ప్ లైన్ నెంబర్ ప్రారంభించింది. అది 14490 అనేది 14490. సో ఆపదలో ఉన్న మహిళలకు హెల్ప్ లైన్ నెంబర్ని ప్రారంభించడం జరిగింది, 14490. సో ఇప్పుడు మనం వివరణలోకి వెళ్దామండి వన్ బై వన్. సో ఇక్కడ మనకు Chief Justice of India CJI అంటారండి. సిజేఐ అనగా ఏంటంటే Chief Justice of India and Chief Justice of India Supreme Court అనమాట. Chief Justice of Indian Supreme Court and Indian Supreme Court, మన భారత సుప్రీంకోర్టుకి సో ప్రధాన న్యాయమూర్తిగా ఎవరు నియమితులు కావడం జరిగింది అని చెప్పేసి అన్నప్పుడు వారే ఎవరండి? జస్టిస్ సూర్యకాంత్. ఎవరు? జస్టిస్ సూర్యకాంత్ సో నియమితులు కావడం జరిగిందనమాట. సో మరి జస్టిస్ సూర్యకాంత్ నేపథ్యాన్ని గత 1 మంత్ నుండి కూడా మనం రెగ్యులర్గా డిస్కస్ చేస్తూ ఉన్నాం. ఎందుకోసం అంటే ఒక జస్టిస్ అప్పటి బిఆర్ గవాయ్ గారు, సో జస్టిస్ బిఆర్ గవాయ్ గారు ఈ పేరును సూచించడం, తర్వాత న్యాయశాఖ వెళ్ళడం, న్యాయశాఖ కేంద్ర ఒక రాష్ట్రపతి పంపించడం, రాష్ట్రపతి ఆమోదించడం, తర్వాత న్యాయశాఖ దీనికి మళ్ళీ నోటిఫికేషన్ ఇవ్వడం, ఇలా చాలా ఇన్ఫర్మేషన్ చాలాసార్లు డిస్కస్ చేశాం. ఏంటి నేపథ్యం అంటే ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేశారు అంటే ఎవరి చేత ప్రమాణ స్వీకారం చేస్తారండి? సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి భారత రాష్ట్రపతి చేత ప్రమాణ స్వీకారం చేయబడతారు. మరి నవంబర్ 24, 2025 ఇక్కడ ఆల్రెడీ రాశారు, రాష్ట్రపతి భవన్లో ప్రమాణం నవంబర్ 24, 2025. మరి సుప్రీంకోర్టుకి ఎన్నో ప్రధాన న్యాయమూర్తి, what is the number of Chief Justice to the Indian Supreme Court అంటే is the 53rd, ఏదండి 53rd Chief Justice of the Indian Supreme Court అండి. అండ్ ఇంకా ఈయన ఇంపార్టెన్స్ ఏంటంటే నవంబర్ 24, 2025 ప్రమాణ స్వీకారం చేస్తే 2027 ఫిబ్రవరి 9 అంటే సుమారుగా 15 మంత్స్, 15 నెలల పాటు ఇతను ఒక సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియాకి, మన భారత సుప్రీంకోర్టుకి ప్రధాన న్యాయమూర్తిగా చేయబోతున్నారు. వారే ఎవరండి? మనకి జస్టిస్ సూర్యకాంత్. ఈసారి ప్రమాణ స్వీకారోత్సవానికి ఒక ఇంపార్టెన్స్ ఉంది. మరి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేత ప్రమాణ స్వీకారం చేయబడేటువంటి జస్టిస్ సూర్యకాంత్ యొక్క నేపథ్యాన్ని ఇక్కడ గమనించినట్లయితే ఈసారి ప్రమాణ స్వీకారం యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అంటే 7 దేశాల ప్రధాన న్యాయమూర్తులు రావడం జరిగిందండి. 7 కంట్రీస్ చీఫ్ జస్టిస్ రావడం జరిగిందనమాట. అలాంటి నేపథ్యంలో Bhutan, Kenya, Malaysia, Brazil, Mauritius, Nepal, మరి శ్రీలంక దేశాల ప్రధాన న్యాయమూర్తులు రావడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ఇంపార్టెన్స్ ఇదేనన్నమాట ఈసారి. సో మన దేశంలో ఉన్న ప్రముఖులందరూ వస్తారు, మన ముఖ్యమంత్రులు కూడా హాజరు కావడం జరిగింది, ప్రధానమంత్రి వీళ్ళందరూ హాజరవుతారు. కానీ ఎట్ the same time ఎన్ని దేశాల ప్రధాన న్యాయమూర్తులు వచ్చారంటే 7 దేశాల ప్రధాన న్యాయమూర్తులు వచ్చారు. సో ప్రమాణ స్వీకారం చేశారు మన సూర్యకాంత్ గారు. వెంటనే ఏం చేశారంటే ఆ రోజు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. వెళ్ళి కొన్ని కేసులలో కూడా కొన్ని వాదనలు విన్నారు. సుమారుగా 17 కేసులు, ఫస్ట్ డేనే 17 కేసెస్ పైన, 17 కేసుల పైన విచారణ జరిపి ఒక సంబంధించినటువంటి అంశాన్ని మేము ఒక వర్క్ is worship అని చెప్పేసి ఒక భావాన్ని ఆ విధంగా తీసుకెళ్ళడం జరిగిందనమాట. అంతేకాకుండా ఓ ప్రైవేట్ సంస్థ హిమాచల్ ప్రభుత్వం పైన వేసినటువంటి కేసులో తొలి తీర్పును కూడా ఆ విధంగా విడుదల చేయడం జరిగిందనమాట. ఫస్ట్ టైం ఏ కేసును వాదించాడో హిమాచల్ ప్రదేశ్ కేసును వాదిస్తూ అంటే ఇక్కడ వింటూ ఒక తొలి తీర్పును కూడా ఆ విధంగా విడుదల చేయడం జరిగింది. ఒక్కోసారి అడగొచ్చు, సో ఫస్ట్ వర్డిక్ట్ ఏందని చెప్పేసి. మరి జస్టిస్ సూర్యకాంత్ మరి గతంలో ఎన్నో తీర్పులు ఇచ్చారు ఒక రాజ్యాంగ ధర్మాసనంలో ఉంటూ. పర్టికులర్గా 370 ఆర్టికల్, 370 ఆర్టికల్ని రద్దు చేసే విషయంలో, 370 ఆర్టికల్ రద్దు చేసే విషయంలో క్రియాశీలకమైన ఒక రిపోర్ట్, ఒక సంబంధించిన వర్డిక్ట్ ఇచ్చినటువంటి రాజ్యాంగ ధర్మాసనంలో మనకు మన జస్టిస్ సూర్యకాంత్ గారు కూడా ఒకరనమాట.
సో ఓకేనండి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకా జస్టిస్ సూర్యకాంత్ గురించి ఇంకా చాలా విషయాలు మనం డిస్కస్ చేసుకోవచ్చు. సూర్యకాంత్ యొక్క నేపథ్యాన్ని మనం చూసినట్లయితే the first Haryana person who became the Chief Justice of the Indian Supreme Court. భారత సుప్రీంకోర్టుకి సో ప్రధాన న్యాయమూర్తి పదవి చేపట్టినటువంటి తొలి హర్యానా వ్యక్తి ఎవరు అని చెప్పేసి అంటే జస్టిస్ సూర్యకాంత్ అనే అంశం గమనించండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ సంబంధించినటువంటి అంశం అండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక 53rd chief justice తర్వాత క్రమంలో ఎవరైతే Supreme Court of India Chief Justice అయిన తర్వాత భారత సుప్రీంకోర్టులో భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి తర్వాత ప్రధాన న్యాయమూర్తి తర్వాత ఎవరైతే సెకండ్ సీనియర్ ఉంటారో అతను ఎవరండి? జస్టిస్ విక్రమ్నాథ్. మరి జస్టిస్ విక్రమ్నాథ్ని ఇప్పుడు ఏం చేయడం జరిగింది, ఏ పదవిలో నియమించడం జరిగిందంటే ఎగ్జిక్యూటివ్ చైర్మన్ అండి విక్రమ్నాథ్ని. So executive chairman of the NALSA, National Legal Services Authority, NALSA అండి. 1995లో ఏర్పాటు చేశారు, ఇది అంటే అమల్లోకి వచ్చింది 1987 చట్టం అనుకోండి, బట్ 1995లో అమల్లోకి వచ్చిన నల్సా నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీకి కొత్త చైర్మన్ ఎవరంటే జస్టిస్ విక్రమ్నాథ్. అంతవరకు జస్టిస్ సూర్యకాంత్ ఉండేవారు. జస్టిస్ సూర్యకాంత్ ఈ పదవిలోకి వచ్చేసరికి అతను ఈ విధంగా కావడం జరిగిందనమాట. సో మరి ఎవరి స్థానంలో వచ్చాడు జస్టిస్ సూర్యకాంత్ అంటే మనకి జస్టిస్ బిఆర్ గవాయ్. మరి జస్టిస్ బిఆర్ గవాయ్ నవంబర్ 23న తన యొక్క రిటైర్మెంట్ కావడం జరిగింది. నవంబర్ 23, 2025న సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా రిటైర్మెంట్ అయినటువంటి మరి జస్టిస్ బిఆర్ గవాయ్ స్థానంలో వీరు రావడం జరిగింది. గవాయ్ యొక్క నేపథ్యం ఏంటి అంటే భారత సుప్రీంకోర్టుకి ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసినటువంటి రెండవ దళిత వ్యక్తి ఎవరు అని చెప్పేసి అంటే జస్టిస్ బిఆర్ గవాయ్. భారత సుప్రీంకోర్టుకి ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన తొలి దళితులు ఎవరు? మరి భారత సుప్రీంకోర్టుకి ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసినటువంటి తొలి దళితుడు వచ్చేసి మనకి ఎవరు అని చెప్పేసి అంటే ఎవరండి వారు? సో మనకి కేజీ బాలకృష్ణన్. అండ్ రెండో వ్యక్తి వచ్చేసి జస్టిస్ బిఆర్ గవాయ్ దళితుల్లో. ఇంకొక అంశం ఈ సందర్భంగా గమనించాలి, భారత సుప్రీంకోర్టుకి ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసినటువంటి తొలి బౌద్ధ మతస్థుడు ఎవరు? The first Buddhist person who became the Chief Justice to the Indian Supreme Court వచ్చేసి ఎవరని చెప్పేసి అంటే justice BR Gavai. Justice BR గవాయ్లో BR అంటే ఏంటంటే భూషణ్ రామకృష్ణ గవాయ్. ఎన్నో చారిత్రాత్మక తీర్పులకు ఆ విధంగా అయ్యాడు జస్టిస్ బిఆర్ గవాయ్. ఒక ధర్మాసనంలో ప్రకటించారు, ఎన్నో ధర్మాసనంలో పనిచేయడం జరిగింది జస్టిస్ బిఆర్ గవాయ్ అనే అంశం గమనించండి. జస్టిస్ బిఆర్ గవాయ్ ఏ రాష్ట్రానికి చెందినవారంటే మహారాష్ట్ర అండి. ఎవరంటే జస్టిస్ బిఆర్ గవాయ్ మహారాష్ట్రకు చెందిన విషయం గమనించండి. సో వెరీ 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 ఇన్ఫర్మేషన్ని, మన ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ని మీకు ఉపయోగపడే విధంగా ఉంటుందన్నమాట ఇదంతా కూడా. ఇక నెక్స్ట్ వచ్చేసి చూశారు కదండి ఇది. సో మరి ఏలి గుబ్బి అగ్నిపర్వతం అనేది పేలింది. గత 10,000 సంవత్సరాల్లో తొలిసారిగా ఇది విస్ఫోటనమైందండి. This is the volcano erupted after the approximately 10,000 years. Volcano అండి, వాల్కనో ఎరప్టెడ్ అయిందండి. ఎరప్టెడ్ అంటే ఏంటంటే ఒక ఏమంటారంటే ఇది ఎరప్టెడ్ అంటే దాన్ని మనకు విస్ఫోటనం చెందిందంటారు. విస్ఫోటనం చెందడంతో ఇలా పేలిపోయి చాలా కొన్ని కిలోమీటర్ల వరకు కూడా ఏమైందని పొగ వస్తుంది. ఆ పొగ మనకి ఇక్కడ చూసినట్లయితే యెమెన్ దేశం మీదుగా ఇలా ఇలా ఉత్తర భారతదేశం కూడా వచ్చే అవకాశం ఉంది. దీనివల్ల కూడా ఇబ్బంది ఉంటుంది అని చెప్పేసి చాలా జాగ్రత్తగా ఉందామని చెప్పేసి కూడా సో భారతదేశం కూడా భావిస్తుంది అనమాట. ఎంత ప్రభావితం చూస్తుందో, ఎంత ఎఫెక్ట్ అవుతుందో ఒకసారి గమనించండి. అది ఆ అగ్నిపర్వతం పేరు ఏం పేరు? ఏలి గుబ్బి. ఏదండి? ఏలి గుబ్బి అనే అగ్నిపర్వతం ఇథియోపియా దేశంలో అనమాట, ఆఫ్రికా ఖండంలో. కరెంటు జాగ్రత్త విషయంలో చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. అంతర్జాతీయ విషయం అయినప్పుడు కూడా ఇది కరెంటు జాగ్రత్తలో చాలా చాలా ఇంపార్టెంట్. ఇథియోపియా దేశంలో ఈ అగ్నిపర్వతం పేలడం అనేది. ఏలి గుబ్బి అని గుర్తుపెట్టుకుని, ఏలి గుబ్బి it is a volcano అనమాట. Erupted in which of the countries అంటే ఇథియోపియా. ఇథియోపియా మనకు న్యూస్లో ఉంది. ఆఫ్రికా ఖండంలో అతిపెద్ద జల విద్యుత్ ప్రాజెక్ట్ని ఎక్కడ నిర్మించడం జరిగిందంటే సో ఇథియోపియాలో బ్లూ రివర్, బ్లూ నైలు పైన, ఏదండి బ్లూ నైలు పైన నిర్మించడం జరిగింది. ఆ సంబంధించినటువంటి 5000 మెగావాట్లకు పైన ఇక్కడ జల విద్యుత్ శక్తి ఆ విధంగా కేంద్రం ఏర్పాటు చేశారు. హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ని ఏర్పాటు చేశారు. Above 5000 megawatts of the hydro electric project. What is the name of the project వచ్చేసి గెర్డ్ అంటాం. గెర్డ్ అంటే ఇక్కడ Grand Ethiopian and Grand Ethiopian. So Grand Ethiopian Renaissance ఏదంటే రినసైన్స్ డ్యామ్ అని చెప్పేసి అంటామంట. రినసైన్స్ డ్యామ్స్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇక్కడ గ్రాండ్ ఇథియోపియన్ రినసైన్స్ డ్యామ్ అని చెప్పేసి అంట. ఇది వస్తుందండి ఖచ్చితంగా ఎగ్జామినేషన్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఇలాంటి క్వశ్చన్స్ని. ఇథియోపియా అంటే ఇంకేమైనా గుర్తుకొస్తుందంటే the capital city of the Ethiopia వచ్చేసి అడీస్ అబాబా. ఏదండి? అడీస్ అబాబా అనేది ఇథియోపియా క్యాపిటల్ సిటీ. ఇథియోపియా అంటే ఇంకొక విషయం ఉంది, టెడ్రస్ అదనం గేబ్రియోసిస్. ఎవరైతే టెడ్రస్ అదనం గేబ్రియోసిస్ ఉన్నారో చూడండి, ఎవరండి ఇతను టెడ్రస్ అదనం గేబ్రియోసిస్ అంటే who is ఈ, ఎవరు అతను మరి టెడ్రస్ అదనం గేబ్రియోసిస్ చూద్దామండి. ఇతను మరి టెడ్రస్ అదనం గేబ్రియోసిస్ అనేవారు, ఇతను ఒక ప్రపంచ ఆరోగ్య సంస్థకి డైరెక్టర్ జనరల్గా పనిచేస్తున్నారు. ప్రపంచ ఆరోగ్య సంస్థకు డైరెక్టర్ జనరల్గా పనిచేస్తున్నటువంటి ఇథియోపియా తొలి వ్యక్తిగా ఇతను ఎంతో గుర్తించబడడం జరిగిందనమాట. ప్రజెంట్ కూడా అతనే కొనసాగుతున్నాడు. ఓకేనండి. ఈ అగ్నిపర్వతాలపైన అడుగుతుంటాడు ఇప్పుడు మౌంట్ ఎట్నా అగ్నిపర్వతం చాలా ఇటీవల వార్తల్లో ఉన్నటువంటి మౌంట్ ఎట్నా అనే క్రియాశీలకమైన అగ్నిపర్వతం ఏ దేశంలో వార్తల్లో ఉంది అంటే ఇటలీ దేశం అండి, మౌంట్ ఎట్నా. అంతేకాదండి ఇక్కడ ఇటీవల కాలంలో మౌంట్ మెరాపి, హిబో అనే అగ్నిపర్వతాలు ఏ దేశంలో యాక్టివ్గా ఉన్నాయంటే మౌంట్ మెరాపి అండ్ ఇంకొకటి వచ్చేసి మౌంట్ ఇబు అని చెప్పేసి అంటే మౌంట్ ఇబు. ఈ రెండు అగ్నిపర్వతాలు ఎక్కడ వార్తల్లో నిలిచినట్టు ఇండోనేషియా అండి. ఇండోనేషియాలో వార్తలు నిలవడం జరిగిందనమాట. సో మరి ఇండోనేషియాలో కూడా మనకు ఒక న్యూస్లో ఉంది, ఇండోనేషియా కూడా ఒక ఇంపార్టెన్స్గా ఉంది. ఎందుకోసం అంటే వెరీ రీసెంట్గా ఇండోనేషియా WHO చేత free from the polio, free from the polio అంటే పోలియో రహిత దేశంగా ప్రకటించబడింది అనమాట ఇండోనేషియా నవంబర్ 2025లో. ఆ విషయం కూడా మనం డిస్కస్ చేద్దామండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి నటుడు, ఒక లెజెండరీ యాక్టర్, The man of Bollywood, ఈ మ్యాన్ ఆఫ్ బాలీవుడ్ అని చెప్పేసి పిలువబడే వ్యక్తి అండి. ఈ మ్యాన్ ఆఫ్ బాలీవుడ్ అని పిలువబడే వ్యక్తి పద్మభూషణ్ అవార్డు గ్రహీత 2012 సంవత్సరానికి, వారే ధర్మేంద్ర అండి. సో వీరు ధర్మేంద్ర మరణించడం జరిగింది. 1935 డిసెంబర్ 8న పుట్టిన వీరు పంజాబ్లో పుట్టారు. సో మరి 2025లో వీరు మరణించడం జరిగింది నవంబర్ 24న. సో వారే ధర్మేంద్ర గారు నవంబర్ 24, 2025 మరణించారు. 300కు పైగా చిత్రాల్లో నటించారండి. వీరి అసలు పేరు వచ్చేసి, పూర్తి పేరు వచ్చేసి ఏంటంటే ఇక్కడ ధర్మేంద్ర కేవల్ క్రిషన్ దెబల్. పూర్తి పేరు వచ్చేసి ఏంటంటే ధర్మేంద్ర కేవల్ క్రిషన్ దెబల్. 1975లో విడుదలైనటువంటి షోలే. సో షోలే అనేది మనకి బాలీవుడ్లో మన భారతదేశ చలనచిత్ర రంగంలో ఒక మైలురాయి అని చెప్పొచ్చు అనమాట షోలే సినిమా. దాని ద్వారా ఎంతోమంది నటులని పరిచయమైన సంఘటన జరిగింది షోలే ద్వారా. మరి షోలే స్ఫూర్తితో ఎన్నో సినిమాలు కూడా తీశారనమాట నటులు అలాంటి క్రమంలో అనమాట. ఇలాంటి నేపథ్యంలో షోలే సినిమాలో వీరు ఒక పాత్రను పోషించారు. వీరు ఈ పాత్ర చాలా ఫేమస్ అయింది. ఒక్కోసారి ఇలా అడగొచ్చండి, ఇటీవల దిగ్గజం బాలీవుడ్ నటుడు ధర్మేంద్ర గారు కన్నుమూశారు. ఇతను షోలే సినిమా ద్వారా బాగా పాపులర్ అయ్యాడు. అయితే షోలే సినిమాలో ఈయన పాత్ర పేరు ఏం పేరు అనొచ్చు. అప్పుడు అతని పాత్ర పేరు వీరు అనే పాత్ర పోషించాడు. అంతేకాదండి, ఇతను భారతీయ జనతా పార్టీలో చేరారు. 2004 సంవత్సరంలో భారతీయ జనతా పార్టీ ఒక చేరి అతను 2004 సంవత్సరంలో జరిగిన లోకసభ ఎన్నికల్లో రాజస్థాన్లోని బికనీర్ నుండి లోకసభ సభ్యుడిగా ఎన్నిక కావడం జరిగిందనమాట. ఇలాంటి నేపథ్యాన్ని కూడా గమనించాలి. బికనీర్ అంటారు, బికనీర్. ఓకేనండి. ఇది దిగ్గజ నటుడు ధర్మేంద్ర గురించిన ఇన్ఫర్మేషన్. ఇరిసెట్ అంటామండి. ఇరిసెట్ అనేది ఒక సంస్థ. ఇది మన భారత రైల్వేకి చెందిన సంస్థ. ఎలా గుర్తుపట్టుకోవచ్చు రైల్వే అంటే ఇక్కడ అబ్రివేషన్లో రైల్వే వస్తుంది అండి. Indian Railway Institute of Signal Engineering and Telecommunication సంస్థ. 68 years అయింది ఇది ఏర్పాటు చేయబడి. భారత రైల్వేలో మస్తు ప్రముఖ పాత్ర వహిస్తుంది. ఇది మస్తు ఫేమస్ అనమాట. ఎందుకోసం అంటే సిగ్నలింగ్ చాలా ఇంపార్టెంట్. సిగ్నల్స్ ఏమన్నా అటు ఇటు అయినాయి అనుకోండి చాలా ఇబ్బంది అవుతుంది. అఫ్కోర్స్ మన రైల్వే వ్యవస్థలో చాలా వరకు ఇప్పుడు కవచ్ అనే వ్యవస్థను తీసుకొచ్చారు. ఈ కవచ్ అనే వ్యవస్థ ద్వారా ఏమైందంటే కొంచెం యాక్సిడెంట్స్ అనేవి తక్కువ అవుతున్నాయి అన్నమాట. ఇది మనకేందంటే ఓకేనా, ఈ కవచ్ అనే వ్యవస్థ ద్వారా వెంటనే మనకు రైల్వేల లోకో పైలట్స్కి సరైన సమాచారం వస్తుందన్నమాట, యాక్సిడెంట్ కాకుండా. అలాంటి నేపథ్యం. మరి ఈ యొక్క ఇరిసెట్కి డైరెక్టర్ జనరల్గా ప్రజెంట్ శరత్ కుమార్ గారు పనిచేస్తున్నారు. ఈ ఇరిసెట్ యొక్క 68వ వార్షికోత్సవం. ఇది సంస్థ ఎక్కడ ఉందంటే హైదరాబాద్లో ఉంటుంది, సికింద్రాబాద్ దగ్గర. అంటే హైదరాబాద్ అనుకోండి, హైదరాబాద్ అని పిలుస్తారు. హైదరాబాద్ హైదరాబాద్ లేనప్పుడు సికింద్రాబాద్ అని పెట్టినా కూడా కరెక్టే అవుతుంది, ఎందుకు సికింద్రాబాద్ పరిధిలోకి వస్తుంది ఈ సంస్థ. ఈ సంస్థ 68వ యాన్యువల్ డే అయినప్పుడు, 68వ వార్షికోత్సవం జరిగినప్పుడు ఎవరు వచ్చారు అని చెప్పేసి అంటే నిన్న ఎవరు వచ్చారు? డాక్టర్ వి నారాయణ గారు వచ్చారు.
సో డాక్టర్ వి నారాయణన్ గారికి మనకి ఎలాంటి ఇంట్రడక్షన్ అవసరం లేని ఒక గొప్ప శాస్త్రవేత్త. ఎవరో తెలుసు కదండి, అతను ISRO chairman, Indian Space Research Organisation చైర్మన్గా ఎంతో విశేషమైన కృషి చేస్తున్నారు. సో మరి ఇస్రో చేసిన సేవలు అండ్ రైల్వే సేవలు కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది ఈ క్రమంలో. అంతేకాకుండా ఈ కార్యక్రమానికి సో మరి చాలామంది ప్రముఖులు వచ్చారు. బట్ ఇక్కడ ఏంటంటే ఈ రైల్వే సమాచారం కాబట్టి మరి కేంద్ర రైల్వే బోర్డు చైర్మన్ CEO అయినటువంటి సతీష్ కుమార్ రాలేకపోయారు. సో వారు వర్చువల్ ద్వారా ప్రసంగించారనమాట. సతీష్ కుమార్ అండి ప్రజెంట్ అయితే కేంద్ర రైల్వే బోర్డుకి చైర్మన్ అండ్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేస్తున్న వారు సతీష్ కుమార్ గారు. కేంద్ర రైల్వే శాఖ మంత్రి, సమాచార ప్రసార శాఖ మంత్రి, ఎలక్ట్రానిక్స్ IT శాఖ మంత్రి అంటే ఎవరు అని చెప్పేసి అంటే వారు అశ్విని వైష్ణవ్ అండి. ఎవరండి? అశ్విని వైష్ణవ్. ఆ నేపథ్యాన్ని కూడా మనం చాలా చాలా గమనించుకోవాలి అండ్ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం చాలా చాలా ఉందండి. ఆపదలో ఉన్నటువంటి మహిళలకి ఆపన్నాస్తం ఇవ్వడం, నేనున్నానని భరోసానివ్వడం, భద్రతకు ఆ విధంగా భరోసా ఇవ్వడమే ఈరోజు ఒక గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. అదే మన జాతీయ మహిళా కమిషన్ శ్రీకారం చుట్టింది. ఒక హెల్ప్ లైన్ నెంబర్ దేశవ్యాప్తంగా ప్రారంభించింది. ఆ హెల్ప్ లైన్ నెంబర్ వచ్చేసి 14490 అండి. ఏదంటే 14490, చాలా ఇంపార్టెంట్ అండి, 14490. సో హెల్ప్ లైన్ అంటే ఉమెన్ సేఫ్టీ, ఒక ఉమెన్ సేఫ్టీ అనొచ్చు, ఉమెన్ ఒక సెక్యూరిటీ అనొచ్చు, మేము ఇస్తామని చెప్పేసి ఒక భరోసా అనమాట. అదే హెల్ప్ లైన్ నెంబర్. ఇది నెంబర్ వచ్చేసి మనకి ఎంతంటే 14490. జాతీయ మహిళా commission, National Commission on the Women, NCW అంటారు. NCW అంటే National Commission on the Women అండి, National Commission on the Women. So ఈ సంబంధించిన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది ఒక మంచి ఒక స్ట్రాటజిక్ ఇన్ఫర్మేషన్గా, ఒక వ్యూహాత్మకంగా. ఎందుకోసం అంటే మన దగ్గర చాలా హెల్ప్ లైన్ నెంబర్స్ ఉన్నాయి, కానీ మహిళల భద్రత సపరేట్గా అనమాట. అఫ్ కోర్స్ 181 అనే నెంబర్ కూడా ఉందండి మహిళల భద్రత గురించి. ఈ దేశవ్యాప్తంగా పనిచేస్తుంది అనుకోండి 181, దానికి అదనంగా ఈ నెంబర్ కూడా ఉందన్నమాట. ఓకేనండి. సో మరి ఇలాంటి నేపథ్యంలో నేషనల్ కమిషన్ ఆఫ్ ఉమెన్ అంటున్నాం. మరి నేషనల్ కమిషన్ ఆఫ్ ఉమెన్, మరి జాతీయ మహిళా కమిషన్కి ప్రజెంట్ చైర్మన్గా ఎవరు పనిచేస్తున్నారు అని చెప్పేసి అంటే వారే విజయ్ కిషోర్ రహత్కర్ అండి. ఏదంటే విజయ కిషోర్ రహత్కర్, విజయ్ కిషోర్ రహత్కర్ అనేవారు the present chairperson of the ఎవరండి, National Commission on the Women అనే విషయం గమనించండి. ఓకేనండి. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ చూద్దాము డేవిస్ కప్ అండి. సో ఏంటి మరి డేవిస్ కప్, ఎందులో ఇస్తారు డేవిస్ కప్? ఒక క్రీడ వచ్చినప్పుడు ఆ డేవిస్ కప్ అంటున్నాం, దేనికి సంబంధించింది డేవిస్ కప్? డేవిస్ కప్ అనేది దేనికి సంబంధించిందంటే it is related to the వచ్చేసి టెన్నిస్ అండి. గుర్తుపెట్టుకోండి టెన్నిస్. మరి టెన్నిస్ డేవిస్ కప్ 2025 అండి. సో ఎవరు గెలిచారు, who is the winner అంటే సో ఇటలీ. ఇటలీలో వరుసగా 3 సార్లు గెలిచింది, గతంలో ఒకసారి, మొత్తం 4 టైమ్స్ గెలిచింది అనమాట. Very important. వరుసగా 3 సార్లు డేవిస్ కప్ను గెలిచిన దేశం ఒకటే ఒకటి ఉంది, అది అమెరికా. ఇప్పుడు అమెరికా తర్వాత రెండో దేశం వచ్చేసిందంటే ఇటలీ. వరుసగా 3 సార్లు అమెరికా తర్వాత గెలిచినటువంటి దేశం వచ్చేసి ఇటలీ అనే అంశం గమనించండి. మొత్తం మీద ఎన్నోసార్లు 4 సార్లు గెలుచుకుంది ఇటలీ, బట్ ఈ వరుసగా 3 సార్లు గెలిచి న్యూస్లో ఉంది. ఎవరిపైన గెలిచిందంటే మరి 6 సార్లు గెలిచినటువంటి టీం అండి స్పెయిన్ పైన గెలవడం జరిగింది. ఇదండి కథ.
Very very important. Davis Cup winner 2025 అంటే ఇటలీ అండ్ స్పెయిన్ రన్నర్ వచ్చేసి స్పెయిన్ అనే విషయం గమనించండి. సో మరి డేవిస్ కప్ ఏ ఆటకు సంబంధించిందంటే టెన్నిస్కి సంబంధించిన అంశాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకేనండి. సో నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి మనకి సో మరి బంగ్లాదేశ్లో ఢాకాలో జరిగినటువంటి ప్రపంచ second world women kabaddi cup అండి. ఉమెన్ కబడ్డీ ప్రపంచ కప్ అనమాట. సెకండ్ ఉమెన్ అండి, second world women female అన్న ఉమెన్ కబడ్డీ అండ్ కబడ్డీ ఒక వరల్డ్ కప్ అనమాట 2025. సో మరి ఎవరు గెలిచారు ఈ యొక్క కప్ని అని చెప్పేసి అంటే ఎవరు గెలిచారండి? సో మరి ఢాకాలో జరిగింది. ఈ ఢాకాలో జరిగినటువంటి 11 దేశాలు పాల్గొన్నాయి. మరి ఎవరు గెలిచారంటే విన్నర్ వచ్చేసి భారత్ అండి. ఎవరిపైన అంటే చైనీస్ తైపే. ఎందుకోసం అంటే ఈ తైవాన్ ఉంది కదండి, తైవాన్ చైనా తన ఇంటిగ్రల్ భాగంగా పిలుచుకుంటుంది. అంటే తైవాన్ అనే దేశం ఉంటుంది, బట్ చైనా వాళ్ళు అంటారు ఇది మాదే అని అంటారు. అందుకోసమే అంతర్జాతీయ వేడుకలపైన తైవాన్ సపరేట్గా పాల్గొన్నదనమాట. చైనీస్ తైపే అనే పేరుతో పాల్గొంటుంది అనమాట. ఎందుకోసం తైపే అనేది ఒక సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైన ప్రాంతం ఉంది, అంటే ఇది చైనాలో అంతర్భాగం అనమాట. వాళ్ళైతే మేము దేశంగా కావాలని కోరుకుంటారు. కొన్ని దేశాలు తైవాన్ గుర్తించాయి కూడా, తైవాన్ రాజధాని తైపే అంటారు అనమాట. ఇలాంటి నేపథ్యంలో సో మరి చైనీస్ తైపే ఓడిపోయింది, రన్నర్ అయింది, మన భారత్ గెలిచింది. ఇందులో మరి భారత సంబంధించిన టీంకి నాయకత్వం వహించిన రీతూ నేగి సారథ్యంలో గెలిచింది రీతూ నేగి. సో అంతేకాకుండా దీపిక, సో మన తెలుగు అమ్మాయి అండి దీపిక, సంజూదేవి, పుష్పారాణా అండ్ భావనా ఠాకూర్, సాక్షి శర్మ, చంపా ఠాకూర్ అండి. ఇలా ఏడుగురు క్రీడాకారులు కబడ్డీలో ఉన్నటువంటి క్రీడాకారులు ఎంతో సంబంధించినటువంటి మన భారత టీంలో ఉన్నారు. ఎందుకోసం అంటే వాళ్ళని ఖచ్చితంగా తెలుసుకోవాలి. క్రికెటర్ గురించి తెలుసుకుంటాం, ఇంకా వేరే క్రీడల గురించి నేర్చుకుంటాం. ఎట్ the same time ఈ యొక్క 15 డేస్లోనే ఒక 15 డేస్ 1 మంత్లోనే మనకు చూసినట్టయితే 3 టోర్నమెంట్లు మహిళలు గెలిచాయనే విషయం గమనించండి. 3 టోర్నమెంట్లు అర్థమవుతుందండి. 3 ఒక అంతర్జాతీయ కప్పులు మనం సాధించుకోవడం జరిగింది మహిళల విషయంలో నేపథ్యంలో చూసినట్లయితే. ఆ నేపథ్యంలో సో ప్రపంచ మహిళల క్రికెట్ కప్పు అండ్ ఇలాంటి నేపథ్యం అనమాట. సో మరి విన్నర్ భారత్, రన్నర్ వచ్చేసి చైనీస్ తైపే. సో ఇలా 11 దేశాలు గెలిచాయి. 11 దేశాలు పాల్గొన్నాయి, గెలిచాయి కాదు, 11 దేశాలు పాల్గొన్నాయి. ఎవరు ఇలా క్రీడాకారులలో లేనివారు ఎవరు, ఉన్నవారు ఎవరు అంటారు. ఒక్కోసారి ఏంటంటే కబడ్డీ క్రీడల్లో ఆడేవారు ఏడుగురే కాబట్టి సో మరి ఎవరున్నారు? రీతు నేగి, దీపిక, సంజుదేవి, పుష్పరాణ, భావనా ఠాకూర్, సాక్షి శర్మ, చంపా ఠాకూర్, ఇలా కూడా గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఓకేనండి. మహిళల కబడ్డీ ప్రపంచ కప్ 2025 విశేషాలు ఎక్కడ నిర్వహించారంటే బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో నిర్వహించడం జరిగింది అనమాట. బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో. ఫ్రెండ్స్ ఇవ్వండి ఈ రోజు ఉన్నటువంటి current affairs. Thank you friends and all the best.